మంత్రి nara lokesh తన యువగళం పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన తొలి హామీ వంద రోజుల్లో నెరవేర్చారు. పాదయాత్రలో మొదటి వంద కిలోమీటర్ల మైలురాయిని చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో పూర్తి కాగా అక్కడ డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. బంగారుపాళ్యంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ సెంటర్లో అవసరమైన యంత్రాలను, ఇతర వస్తువుల్ని కూడా తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. యువగళం పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీని నెరవేర్చారు. లోకేష్ చిత్తూరు జిల్లా కుప్పం నుంచి యువగళం నినాదంతో పాదయాత్ర ప్రారంభించారు. ఇలా పాదయాత్ర పూర్తయిన వంద కిలోమీటర్ల దగ్గర ఒక శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన సంగతి తెలిసింది. మొదటి వంద కిలోమీటర్ల మైలురాయిని చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలో తమ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో గ్రామంలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామని లోకేష్ శిలాఫలకంలో పొందుపరిచి ఆవిష్కరించారు. మంత్రి హోదాలో ఇచ్చిన మాట ప్రకారం వంద రోజుల్లో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి కావలసిన యంత్రాలు, పడకలు, ప్రత్యేక నీటి శుద్ధి పరికరాలు కేంద్రంతో ఏర్పాటు చేశారు అధికారులు. గతంలో బంగారుపాళ్యం పాటు అరగొండ, ఐరాల తదితర ప్రాంతాలకు చెందిన డెబ్బై రెండు మంది డయాలసిస్ రోగులు ప్రస్తుతం చిత్తూరుకు వెళ్లి డయాలసిస్ చేయించుకుంటున్నారు. ఈ కేంద్రం పూర్తి స్థాయిలో ఏర్పాటవ్వగానే అందరికీ ఉపయోగకరమని ఆసుపత్రి సిబ్బంది తెలిపారు. మంత్రి లోకేష్ కు వివరాలు అందించారు. ఏపీలో వరద బాధితుల సహాయార్థం మోల్డ్ టెక్ ప్యాకింగ్ లిమిటెడ్ విరాళం అందజేసింది. మంత్రి nara lokesh కు హైదరాబాద్ లోని నివాసంలో ఆయన సంస్థలో ఉపాధ్యక్షుడు ఆదివిష్ణు సందీప్ ఇరవై ఐదు లక్షల విరాళం అందించారు. అలాగే ప్రియూనిక్ సంస్థ డైరెక్టర్ అనిల్ కుమార్ చిగురుపాటి పదిహేను లక్షల విరాళం చెక్కును, ప్రముఖ గుండె వైద్య నిపుణుడు గోపాలకృష్ణ గోఖలే వంద పది లక్షల చెక్కును మంత్రికి అందించారు. అంతేకాదు, వరద బాధితులను ఆదుకునేందుకు దివిస్ సంస్థ ఐదు కోట్ల భారీ విరాళం ప్రకటించింది. ఈ సంస్థ సీఈఓ దివి కిరణ్ హైదరాబాద్లో మంత్రి nara lokesh ను కలిసి చెక్ అందించారు.